Hello all, welcome and welcome back to Na Chinni Life. ఇవాళ మన day 10th of intermediate fasting. So నేను 9 డేస్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నాను. 9 డేస్ కూడా ప్రతిరోజు నేను వీడియో పోస్ట్ చేస్తూ వచ్చాను, నేను ఏమేమి తిన్నాను అన్నది. సో ఈ వీడియో వచ్చి కొంచెం స్పెషల్ వీడియో, ఎందుకంటే నా వెయిట్ చూపించబోతున్నాను. ఆఫ్టర్ 9 డేస్ నేను వెయిట్ ఎంత రెడ్యూస్ అయ్యాను అనేది కూడా మీరు తెలుసుకోవాలి కదా. సో నా ఫస్ట్ డే 1 వీడియో చూడకపోతే ఫస్ట్ అది చూడండి, ఎందుకంటే అందులో నేను అన్ని కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ నా వెయిట్ కూడా ఎంత ఉన్నానో అక్కడ చెప్పాను. ఎవరైనా చూడకపోయినా పర్లేదండి, ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను. నా డే 1, ఒక డే 1 లో నేనున్న వెయిట్ వచ్చి 84. ఇవాళ చెక్ చేసుకుంటే నేను ఎక్స్పెక్ట్ చేసింది 79.5 to 80 లోపల ఉంటానని నేను ఎక్స్పెక్ట్ చేశాను. బట్ నేనేమి ఎక్కడ కూడా ఫుడ్ కానీ లిమిట్ గా కానీ ఏమీ తీసుకోలేదు కాబట్టి ఇక్కడ మీకు షేర్ చేస్తున్నా చూడండి. వీడియో కూడా నేను ఇవాళ మార్నింగ్ చెక్ చేసుకున్న వీడియో. సో నేనైతే ప్రెసెంట్ వెయిట్ 80.2 ఉన్నా, అంటే 80 kgs 200 grams అయితే ఉన్నాను. సో ఆల్మోస్ట్ మీరు చూసుకుంటే నేను 3 kgs 800 grams అయితే రెడ్యూస్ అయ్యాను ఫర్ ఓన్లీ 9 డేస్కి మాత్రమే. నేను ప్రతిదీ ఏమేమి తిన్నాను అన్నది కూడా ప్రతి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, చూపించాను. అండ్ ప్రతి వీడియోలోనూ ఒక వెయిట్ లాస్ టిప్ కూడా షేర్ చేశాను. అండ్ నేను ఏమేమి తిన్నాను అన్నీ కూడా చూపించాను. చాలా వరకు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండి ఈ 9 వీడియోస్ కూడా. సో ఎవరైనా ఈ వీడియో కొత్తగా చూస్తూ ఉంటే ఫస్ట్ ఆ 9 డేస్ చూసి మీరు కూడా ఫాలో అవ్వండి. ఎవ్రీ వన్ ఎవరన్నా కూడా మీరు రిజల్ట్స్ ఖచ్చితంగా చూస్తారు. నేను చేసేది వచ్చి 16:8 రేషియో అనమాట. సో 16 అవర్స్ ఫాస్టింగ్ ఉండి 8 అవర్స్ మాత్రమే తిన్నాం. ఈ రేషియో నేను చేస్తున్నాను. ఏమేమి తిన్నాను అనేది ప్రతి వీడియోలో నేను చూపించాను. అండ్ నేను ఆఫ్టర్నూన్ రైసే తీసుకున్నాను. మీరు ఈ 9 డేస్ లో చూస్తే నేను కొంచెం ఎక్కువగానే తింటా, కానీ ఎప్పుడు కొంచెం తక్కువ అయితే తీసుకోలేదు. బట్ నేను కంట్రోల్ చేసుకునేది ఏంటంటే బ్రేక్ఫాస్ట్ లో. సో బ్రేక్ఫాస్ట్ కొంచెం కంట్రోల్ చేసుకొని నైట్ డిన్నర్ కొంచెం తొందరగా చేశాను. ఆఫ్టర్నూన్ మాత్రం రైసే తిన్నాను, విత్ క్యాలరీ కౌంట్ చేసుకొని తిన్నాను, ఎంత రైస్ తీసుకుంటున్నాను అని చెప్పి. క్యాలరీ అంటే రైస్ ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాను మాత్రమే నేను కౌంట్ చేసుకుని చూసుకున్నాను. సో ఇప్పుడు డే 1 నుంచి 9 వరకు నేను అన్ని వీడియోస్ ప్రతి వీడియోలో చెప్పానని చెప్పాను కదా, ఆ టిప్స్ కానీ సజెషన్స్ కానీ నేను ఏమేమి చేశాను అన్ని కూడా. బట్ ఇక్కడ ఈ వీడియోలో సింప్లిఫై చేస్తాను, దేనివల్ల నేను రెడ్యూస్ 4 kgs వరకు తగ్గాను జస్ట్ ఫర్ 9 డేస్ లో అనేది మీకు క్లియర్ కట్ గా ఒక 5 మినిట్స్ లో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. అన్ని వీడియోస్ మీరు చూస్తే ఇంకా డీటెయిల్ గా ఉంటుంది అనమాట. నేనైతే అదే రెఫర్ చేస్తాను, అది చూసారనుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ సింపుల్ పాయింట్ చెప్పునొచ్చు, కానీ అక్కడ ఆ పాయింట్ ని ఎలాబొరేట్ చేసి బాగా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాను ఆ డే 9th వరకు వీడియోస్ లో 1 నుంచి 9th వరకు. సో మీకు అంత టైం లేదనుకుంటే ఈ వీడియో కూడా చూడొచ్చు. నేను సింప్లిఫై చేసేసి జస్ట్ ఒక లైన్ లో అయితే అన్ని కూడా చెప్పేస్తాను, నా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి చేశాను ఈ 4 kgs reduce అవ్వడానికి నేనని. So first point, early morning లేవగానే నేను వాటర్ అయితే తీసుకుంటానండి. అది వేడి నీళ్ళైనా పర్లేదు, లైట్గా ఉండాలి, అది కూడా ఓవర్గా హీట్ చేసుకొని తాగకూడదు. లేకపోతే రూమ్ టెంపరేచర్ అయినా ఏదైనా అది మీ ఇష్టం. బట్ 1 లీటర్ అయితే తీసుకోవాలి. 750 to 1 litre water అయితే తీసుకోవాలి, అది కంపల్సరీ. నేనైతే ఈ 9 డేస్ అది పాటించాను. ప్రతిరోజు నేను అది తాగేసి వాకింగ్కి వెళ్తాను. ఒక 10 మినిట్స్ కానీ ఒక 5 మినిట్స్ రెస్ట్ తీసుకొని మా ఇంటికాడ నుంచి పార్క్కి 1 కిలోమీటర్, మళ్ళీ అక్కడ ఒక 6 రౌండ్స్ వేస్తాను. మళ్ళీ రిటర్న్ 1 కిలోమీటర్ నడిచే వస్తాను. నేను స్కూటీ కూడా తీసుకొని పోను, నడిచే వెళ్తాను అనమాట. ఆల్మోస్ట్ నేను పొద్దున్నతోనే 6000 స్టెప్స్ వరకు కంప్లీట్ చేసుకుంటాను ఓన్లీ వాకింగ్కే. ఇది ఒక 1 అవర్ వాకింగ్ చేసి అక్కడ కాసేపు ఒక 5 మినిట్స్ ఎక్సర్సైజ్ అయితే నేను I think ఒక 2 to 3 days చేశానండి ఆ పార్క్ లో. బట్ అక్కడైతే ఏం చేయలేదు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఈ 9 డేస్ లో 6 డేస్ అయితే నేను ఎక్సర్సైజ్ కూడా చేశాను. ఈ 9 డేస్ లో నేను ఒక్క రోజు అయితే మిస్ చేశాను, వాకింగ్ కూడా మిస్ చేశాను. ఎక్సర్సైజ్ మాత్రం ఒక 6 డేస్ చేశాను, అది కూడా చాలా లిటిల్ బిట్. మనము ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసేటప్పుడు ఆటోమేటిక్ గా పొట్ట దగ్గర తగ్గుతుంది అనమాట. చాలా వరకు చూసారు మీరు కానీ నా వీడియోస్ ఫస్ట్ నుంచే చూసే వాళ్ళైతే నా ఫేస్ కానీ అన్ని మీకు అర్థమవుతూ ఉంటుంది, నేను ఎంత తగ్గాను అనేది మీకు చూడగానే అర్థమైపోయి ఉంటుంది. ఒకవేళ మీరు డే 1 వీడియో చూడకపోతే జస్ట్ ఒకసారి ఓపెన్ చేసి నా ఫేస్ అంతా కూడా చూడండి, ఒకసారి మీకు అర్థమవుతుంది. చాలా వేరియేషన్ ఉంది. మనం తగ్గింది 4 kgs అన్నా బాడీ మొత్తం చాలా తగ్గినట్లు కనిపిస్తాం అనమాట. సో నేను చెప్పినట్లు పొట్ట దగ్గర మాత్రం కొవ్వు చాలా వరకు తగ్గుతుందండి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్. అది కూడా ఎర్లీ డిన్నర్ చేస్తే మాత్రం తగ్గుతుంది. సో నాకైతే నేను చాలా రిజల్ట్ చూస్తున్నాను. నేను బాబుకి డెలివరీ ఇచ్చిన తర్వాత నాకు ఎగ్జాక్ట్గా ఈ మంత్కి 2 years అవుతుంది నా డెలివరీ కంప్లీట్ చేసుకొని. సో ఆటోమేటిక్గా ఎవరికైనా పొట్ట ఉంటుంది కదా డెలివరీ తర్వాత, అదంతా కూడా చాలా వరకు తగ్గుతుంది. నేను ఎక్సర్సైజ్ అయితే పొట్టకి ఏమి చేయలేదండి, స్టమక్కి ఎక్సర్సైజ్ అయితే ఏమీ చేయలే. వాకింగ్ చేసేటప్పుడు మనకు ఎవ్రీ పార్ట్ కదులుతుంది కాబట్టి అప్పుడు కొంచెం కొంచెం తగ్గిన. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా చాలా రిజల్ట్ ఉంటుంది ఓన్లీ ఫర్ స్టమక్ కి. అండ్ నేను ముఖ్యంగా 2 పార్ట్లకి అయితే తగ్గాలి అనుకున్నాను, 2 పార్ట్స్ అనమాట. First thing stomach and second thing thighs. Thighs మాత్రం నేను ఈ 9 డేస్ లో 6 డేస్ ఇంట్లోనే కొంచెం కొంచెం ఎక్సర్సైజ్ అయితే చేసుకున్నాను. నాకు అంత ఇంట్రెస్ట్ రాదండి ఎక్సర్సైజ్ చేయడానికి, అందుకని లిటిల్ బిట్ కొంచెం కొంచెం ఒక 5 మినిట్స్ నుంచి స్టార్ట్ చేసుకొని యావరేజ్ గా నేను చేసేది అయితే 15 మినిట్స్, అంతకన్నా ఎక్కువ అయితే నేను చేయలేను కూడా. ఓన్లీ ఒక్క పార్ట్కే చేస్తాను అండ్ సూర్య నమస్కారం చేస్తాను, ఈ రెండైతే చేసుకుంటూ ఉంటాను. సో వాకింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి ఒక 10 మినిట్స్ రెస్ట్ తీసుకొని ఎక్సర్సైజ్ అయితే ఒక 15 మినిట్స్ కంప్లీట్ చేసుకొని ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకుంటారు, కుకింగ్ చేసుకోవాలి, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అదంతా అయిపోయి వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. బట్ నా బ్రేక్ఫాస్ట్ అంటే నా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఏంటంటే 11:30 స్టార్ట్ అవుతుంది, 7:30 కంప్లీట్ చేసుకుంటాను నేను. ఇది నా విండో పీరియడ్. ఈ 8 అవర్స్లోనే నేను ఏం కావాలన్నా తినేస్తాను. ఆ తర్వాత నేను మీరు ఫాస్టింగ్ పీరియడ్ లో 16 అవర్స్ లో నేనైతే ఏమీ తీసుకోనండి. కొంతమంది ప్రిఫర్ చేస్తారు కోకోనట్ వాటర్ కానీ లేదా డిటాక్స్ వాటర్ కానీ, నేనైతే ఏమీ తీసుకోలేదు. ఓన్లీ ప్లెయిన్ వాటర్ మాత్రమే తీసుకున్నాను 16 అవర్స్ లో.
సో నేను ఇంకా మంచి పని ఏదైనా చేశానంటే బ్రేక్ఫాస్ట్ అనమాట. First starting day 1, day 2, day 3 అలా చూసింటే నేను ఇడ్లీ తీసుకున్నాను, అండ్ రవ్వతో చేసిన ఉప్మా కూడా చేసుకున్నాను. అది కూడా నార్మల్ రవ్వ కాదు, గోధుమ ఉప్మా. అండ్ పీనట్ కూడా ఎక్కువ తీసుకున్నాను. ఒకరు కమెంట్ కూడా చేశారండి, పీనట్ ఎక్కువ తింటే వెయిట్ గెయిన్ అయిపోతారని చెప్పి. నేను అందులో కోకోనట్ కూడా యాడ్ చేసి చేశాను అనమాట. అండ్ లిక్విడ్గా చేసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్కువగా తీసుకున్నా పర్లేదు. నేను మళ్ళీ ఆ తర్వాత నేను తీసుకోలేదనమాట. ఈ 9 డేస్లో I think 1 and twice మాత్రమే నేను తీసుకున్నాను. సో అది కూడా పెసరట్టుకు ఒకసారి తీసుకున్నాను, ఉప్మాకి ఒకసారి తీసుకున్నాను. సో బ్రేక్ఫాస్ట్ అనేది కొంచెం ఇంపార్టెంట్, ఎందుకనంటే డే 1, 2, 3లో నేను కూడా ఇడ్లీ అవి తీసేసుకున్నాను అన్నమాట. బట్ నాకు మళ్ళీ అర్థమైంది, హెవీగా పడి తినేస్తే మనం లంచ్ మళ్ళీ తినలేమన్నమాట. ఎందుకంటే మన బ్రేక్ఫాస్ట్ టైమింగ్ 11:30 తింటున్నాము, ఇంకా లంచ్ 2, 2:30కి అలా తినేయాలి కదా, అసలు తినలేకపోయాను. అందుకని చెప్పి నేను అప్పటి నుంచి ఏం చేశానంటే బ్రేక్ఫాస్ట్ చాలా తక్కువ తినడం స్టార్ట్ చేశాను. మీరు నా డే 3 నుంచి కానీ చూసింటే తెలిసి ఉంటుంది. మోస్ట్లీ అంటే ఓవర్ నైట్ సోక్ చేసుకున్న సీడ్స్ కానీ, డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ కానీ, లేకపోతే ఎగ్స్, ఫ్రూట్స్ అలా తీసుకున్నాను అనమాట నెక్స్ట్ 6 to 7 days వరకు. సో నాకు అప్పుడు ఏంటంటే ఆఫ్టర్నూన్ కొంచెం ఎక్కువ తినేదాన్ని, రైస్ తింటాను కాబట్టి. అండ్ లేకపోతే ఏంటంటే మనం ఆకలి లేకపోయినా కూడా టైంకి తినాల్సింది వస్తుంది. అండ్ మళ్ళీ డిన్నర్ వెంటనే చేయాలి. అందుకని మీరు కానీ చూసింటే నేను లంచ్ నేను రోజు కూడా 2:30కి తీసుకుంటాను, రైసే తీసుకుంటానండి. క్వాంటిటీ ఒక బౌల్ అయితే చూపిస్తాను, అది 130 grams rice, cooked rice అని చెప్పింది. వండేసిన రైస్ 130 గ్రామ్స్ తీసుకుంటాను. అందులో నాకు క్యాలరీస్ 160 to 170 calories అయితే వస్తుంది రైస్లో. అండ్ ఈ 9 డేస్లో నేను 6 to 7 days పప్పే తీసుకుంటాను. ఇంక వెజ్జెస్ కానీ కొన్నిసార్లు సలాడ్ కూడా పెట్టుకొని ఉన్నాను. సలాడ్ మీ ఇష్టం అండి, బట్ నేనైతే ప్రిఫర్ చేస్తాను. కానీ నాకు అంత టైం ఉండక నాకు నేను వర్క్లో నుంచి కొంచెం టైం తీసుకుంటాను, హాఫ్ అన్ అవర్ కాబట్టి ఆ టైంలో నాకు ఏది దొరికితే అది ఆల్రెడీ అమ్మ ఏమైనా చేసింటే అదే తినేస్తాను. కానీ స్పెషల్గా నా కోసం అంటూ ఏమీ చేసుకోలేదు. ఏమైనా చేసుకుంటే ఓన్లీ ఫర్ బ్రేక్ఫాస్ట్కి, అది కూడా సింపుల్గా అనమాట. అదే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా హెల్తీ ఫుడ్ చేసుకోవడానికి అంత టైం అస్సలు పట్టదు, చాలా తక్కువ పడుతుంది, 15 to 20 minutes. Chicken biryani, mutton biryani ఇలాంటివన్నీ చేసుకోవడానికి అసలు అన్హెల్తీ ఫుడ్స్కే మనకి ఎక్కువ టైం పడుతుంది, కానీ హెల్తీ ఫుడ్ చాలా తొందరగా చేసుకోవచ్చు. సో నేనైతే చాలా వరకు ప్రిఫర్ చేస్తాను. ఇంకా చాలా మీకు రెసిపీస్ కూడా షేర్ చేయబోతున్నాను. ఇప్పటి వరకు అయితే నేను అంత హెల్తీ ఫుడ్ మరీ పర్టికులర్గా ఇదే తినాలి ఇదే తినాలి అని అయితే ఏం పెట్టుకోలేదు. నేను నా పుట్టు రెసిపీ కూడా చూపించాను, అది కూడా చాలా హెల్తీ అండి. బ్రేక్ఫాస్ట్ టైంలో తీసుకోవచ్చు మీరు. రాగి పుట్టు కూడా షేర్ చేయబోతున్నాను. ఇంకా చాలా ఓట్స్ నాకు డైరెక్ట్గా తీసుకోవడం నచ్చదు కాబట్టి పౌడర్ ఫామ్లో ఎక్కువ తీసుకుంటాను, దోశ వేసుకొని అవి కూడా అన్ని కూడా షేర్ చేస్తాను. సో బ్రేక్ఫాస్ట్ కొంచెం ఇంపార్టెంట్, మీరు తక్కువగా తీసుకొని ఎక్కువ ఫైబర్ ఉండేలాగా చూసుకోండి. ఫైబర్ కానీ ఐరన్, కాల్షియం అండ్ ఎక్కువ కూడా మీరు ఓవర్ నైట్ సోక్ చేసిన సీడ్స్ తీసుకొని దానివల్ల మనకి ఏంటంటే ఐరన్ వస్తుంది, కాల్షియం వస్తుంది, మినరల్స్, విటమిన్స్ కావాల్సిన ఉంటాయండి. మనకి సోక్ చేసుకున్న నట్స్ అది ఏదైనా కూడా పర్లేదు, వాల్నట్ అన్నా, బాదం అన్నా, జీడిపప్పు అన్నా, ద్రాక్ష అన్నా, ఇంకా సన్ఫ్లవర్, పంప్కిన్ సీడ్స్ ఏదైనా కూడా ఒక 2 రకాలు కొంచెం నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ అది తిన్న తర్వాత మాత్రమే మీ బ్రేక్ఫాస్ట్ చేయండి. సారీ మీకు మర్చిపోయాను, మధ్యలో డిటాక్స్ వాటర్ ఉందన్నమాట. బ్రేక్ఫాస్ట్ ముందే మనం డిటాక్స్ వాటర్ తీసుకోవాలి. నేనైతే ఈ 9 డేస్లో 7 డేస్ వరకు తీసుకున్నానండి. సో అది చాలా రకాలు ఉన్నాయి, ఇంకెప్పుడైనా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ 9 డేస్ వీడియోలో ఆల్రెడీ చూసిండొచ్చు, మీరు చూడొచ్చు కూడా. ఒక్కొక్క రోజు నేను సేమ్గా తీసుకునేది ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా తీసుకున్నవి తీసుకున్నాను. అలాగే డిటాక్స్ వాటర్ ఫస్ట్ అది తాగిన తర్వాత మనం బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 to 3 hours gap ఇచ్చి లంచ్ తీసుకోవాలి. లంచ్ అయితే క్యాలరీ ఉంటుంది, నేను చెప్పాను కదా ఆల్రెడీ. నేనైతే 130 గ్రామ్స్ రైస్ తీసుకుంటాను. ఇంకా ఇవైతే నేను కౌంట్ చేసుకోనండి, పప్పు కానీ సాంబార్ కానీ, అంటే కర్రీస్ ఏమైనా పెట్టుకున్నప్పుడు అవి ఏం కౌంటబుల్ ఏం కాదు, మనం ఎక్కువగానే తీసుకోవచ్చు. పప్పులో అన్నిట్లో కూడా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా కందిపప్పు కన్నా పెసరపప్పు తీసుకోవడానికి ట్రై చేయండి. బట్ నేనైతే ఎక్కువ కందిపప్పు తీసుకున్నాను, 1 or 2 days మాత్రమే పెసరపప్పు తీసుకున్నాను. కానీ ఎందుకంటే పెసరపప్పులో కొంచెం ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. మనకి పెసరపప్పు అనేది కొంచెం ప్రోటీన్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం తిన్నా కూడా మనకి ఫుల్ఫిల్గా అనిపిస్తుంది అనమాట. సో అదొక రీజన్. అండ్ డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది పెసరపప్పు అయితే. ఇంకా నేను వెజ్జెస్ కావాల్సిన ఏమైనా యాడ్ చేసుకోవచ్చు అండి. మీరు పచ్చిగా అన్నా తినచ్చు, లేకపోతే జస్ట్ మీరు బాయిల్ చేయకండి, ఎప్పుడు కూడా స్టీమ్ చేసి తినండి. వెజ్జెస్ ఎప్పుడు కూడా ఎప్పుడైతే మన స్వీట్ కార్న్స్ స్టీమ్ చేస్తాం చూడండి, ఇడ్లీ పెట్టుకుంటాం కదా, కింద వాటర్ పోసేసి పైన స్టీమ్ చేసుకుంటాం కదా, అలానే మీరు వెజ్జెస్ కూడా స్టీమ్ చేసుకొని జస్ట్ సార్ట్ చేసేసుకొని కొంచెం ఆయిల్, ఉప్పు, కారం కావాలంటే కారం, లేకపోతే మిరియాల పొడి యాడ్ చేసుకొని కూడా తినేయచ్చు. చపాతీ తినాలి అనుకుంటే చపాతీ కూడా తినచ్చు, మీరు ఏమైనా తీసుకోవచ్చు. నేనైతే రైసే తీసుకొని తగ్గాను 4 kgs అయితే. ఇంకా నేను స్నాక్స్ అయితే ఒక్కరోజు కూడా ఏమీ తీసుకోలేదు. ఇంకెప్పుడైనా నాకు హెవీగా అనిపిస్తే నేను గ్రీన్ టీ కానీ, లెమన్ టీ కానీ, జింజర్ టీ ఇలాంటివి తీసుకుంటాను. కానీ నేను స్నాక్స్ అయితే పర్టికులర్గా ఏం తీసుకోలేదు. I think only 1 day ఏమో స్వీట్ కార్న్ తీసుకున్నాను అంతే. కానీ స్నాక్స్ ఏమంతా నేను ఇంట్రెస్ట్ చూపించను. బాబుకు పెడతాను కానీ నాకు ఏమంత తినబుద్ధి కాదు, ఎందుకంటే లంచ్ 2:30 ఆ టైంలో చేస్తారు కాబట్టి ఇంకా ఏమో ఆకలేదు. ఎప్పుడైనా ఆకలేస్తే మాత్రం ఏదో ఒకటి తీసుకుంటాను, డేట్స్ కానీ ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అదే. కానీ జంక్ ఫుడ్ అయితే తీసుకోలేదన్నమాట నేను. నాకు తెలిసి ఈ 9 డేస్లో నేను 2 డేస్ తీసుకున్నాను. థర్డ్ డే వెయిట్ కొంచెం బాగా తగ్గిపోయానని చెప్పి గోబీ అయితే తీసుకున్నాను. That is my favourite, కొంచెం తీసుకున్నాను అది కూడా. అండ్ ఇంకో రోజు మా పేరెంట్స్ యానివర్సరీ అని చెప్పి బయట నుంచి ఫుడ్ తెచ్చుకున్నాను, అది కూడా హెల్తీగా తెచ్చుకున్నాను. బయట నుంచి తిన్నాను కాబట్టి మీకు ఇక్కడ చెప్తున్నాను, బట్ అది కూడా హెల్తీగా నేను మీరు కానీ చూసింటే day 7 or 6th video I think so, ఆ వీడియోలో తిన్నాను అనమాట. జూలై 1 వీడియో అది. సో అదన్నమాట నా లంచ్ అలా ఉంటుంది. ఇంకా స్నాక్స్ ఏమీ ఉండదు. డైరెక్ట్గా డిన్నర్కి అయితే, డిన్నర్కి నాకు టైం ఉంటుంది అనమాట. నా వర్క్ అంటే టైం ఉంటుందంటే వర్క్ నాకు ఆల్మోస్ట్ 8:30 వరకు ఉంటుంది. కాకపోతే నాకు స్టాండప్ తొందరగా అయిపోతుంది కాబట్టి కొంచెం ఆ టైంలో దొరుకుతుంది. 6 to 7 టైంలో నాకు టైం దొరుకుతుంది. సో ఏదో ఒకటి కుక్ చేసుకుంటాను అనమాట, ఇంట్లో వాళ్ళు కుక్ చేసేది. ఇంకెప్పుడైనా నాకు ఇంకొంచెం టైం ఎక్కువ ఉందంటే సపరేట్గా అయితే నేను కుక్ చేసుకుంటాను నా కోసము. సో మీరు చాలా వీడియోస్లో చూస్తున్నచ్చు, నేను చాలా లైట్గా తీసుకుంటాను. చియా సీడ్స్ పుడ్డింగ్ అని, రాగితో జావా చేసుకుంటాను. అన్నీ కూడా చాలా సింపుల్ ఫుడ్స్ ఉంటాయండి, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఇంకా 2 డేస్ అయితే పుట్టునే తీసుకున్నాను. కాకపోతే నేను డిన్నర్లో ప్రిఫర్ చేశాను పుట్టు. అది దానివల్ల ఏంటంటే కొంచెం గొంతులోనే ఉంది అనిపిస్తుంది, అందుకని నాకు అంతగా అరగలేదు అనిపించింది అనమాట. అదొకటి నేను చేసిన తప్పు. ఎప్పుడైనా పుట్టు మీరు తీసుకోవాలనుకుంటే మార్నింగ్ అయితే తీసుకోండి, అది హెల్దీ ఆప్షన్. అండ్ మార్నింగ్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువసేపు ఉంటుంది డైజెషన్ కూడా. ఇప్పుడు నైట్ ఏంటంటే నాకు దాంట్లో మనము జాగరీ యూస్ చేస్తాం, బెల్లం యూస్ చేస్తాం, షుగర్ యూస్ చేయకుండా. కాబట్టి ఆ బెల్లం గొంతులోనే ఉందనిపిస్తుంది. మనం ఏం తీసుకోము, తినకూడదు కదా. కాబట్టి ఆఫ్టర్ డిన్నర్ అది నాకు కొంచెం హెవీగా అనిపించింది అనమాట. సో మార్నింగ్ అయితే మనం అట్లీస్ట్ గ్రీన్ టీ అలాంటివి ఏమన్నా కూడా తాగొచ్చు అరగకపోతే. మరి ఓవర్గా తీసుకోకండి. నాకు పుట్టు అంటే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్, అంటే బాగా ఇష్టం అనమాట. అందుకని చెప్పి కొంచెం ఓవర్గానే తీసుకున్నాను, అందువల్ల నాకు అలా అయింది. మీరు తీసుకున్న పని అయితే బ్రేక్ఫాస్ట్లో కొంచెం లిమిటెడ్గా తీసుకోండి, విత్ బెల్లం, చక్కెర అయితే వాడకండి. అండ్ నేను IntermittentFasting నా టైమింగ్ వచ్చి 11:30 to 7:30. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేయొచ్చు. ఇప్పుడు 10:30 to 6:30 కూడా చేయొచ్చు, 10 to 6 చేస్తారు. సో ఎప్పుడు చేసినా కూడా నేను చేసే ప్రిఫరింగ్ టైం ఏంటంటే డిన్నర్ అనేది 8 లోపల క్లోజ్ చేయాలి. సో ఇప్పుడు మన లైఫ్లో మన ఇంట్లో మనం కానీ స్టార్ట్ చేసామనుకోండి, నేనైతే నిజం చెప్తున్నా, this is ప్రామిస్లీ. సో నేను ఈ 8 days, I think 7 days complete చేసుకున్నప్పుడు మా పేరెంట్స్ కానీ ఇంట్లో వాళ్ళు కానీ నా రిజల్ట్స్ చూసారు నా బాడీలో. అరే లక్ష్మి నువ్వు చాలా తగ్గిపోతున్నావు, మొహంలో చాలా పిలిచకపోయింది, నువ్వేం తినట్లేదు, ఏంటి ఇదంతా అంటున్నారు. యాక్చువల్లీ నేనేం తినడం లేదు, మీరు వీడియోస్లో చూసింటారు, ప్రతిదీ తింటున్నాను, కాకపోతే లిమిటెడ్గా. అప్పుడు ఏంటంటే ఓవర్గా తినేసేవాళ్ళం. అసలు నేను వీక్లీ వన్స్ అయినా ఆయిల్ ఫుడ్ ఖచ్చితంగా చేసేదాన్ని అనమాట. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు అడుగుతారు కాబట్టి, నా కోసం అని కాదు, ఇంట్లో వాళ్ళ కోసం చేస్తూ నేను కూడా బాగా తింటాను. నాకు బజ్జీలన్నా కొంచెం వడలన్నా బాగా ఇంట్రెస్ట్ అనమాట. చేసుకుంటే ఒక 10 వరకైనా తినేదాన్ని. బట్ ఇప్పుడైతే లిమిటెడ్ ఏదైనా కూడా. అట్లా అని నేను అన్ని మరీ తినకుండా అయితే మానేయలేదు, లిమిటెడ్గా మనకు పొట్టకి ఎంత కావాలో అంతవరకే. అప్పట్లో ఏంటంటే కళ్ళకి ఎంత కావాలో అంత తినేదాన్ని, ఇప్పుడు పొట్టకి ఎంత కావాలో అంత మాత్రమే తీసుకుంటున్నాను. సో ఆటోమేటిక్గా వెయిట్ తగ్గిపోతామండి. HealthyLifestyle అనేది స్టార్ట్ చేసాం అనుకోండి, మనం చూస్తుంటే కానీ రిజల్ట్స్ చాలా చూస్తాం. చాలా అంటే చాలా, లిటరలీ 4 kgs నాకు చాలా కనిపిస్తుంది రిజల్ట్. మనకి కొన్నిసార్లు ఏంటంటే వెయిట్ స్ట్రక్ అయిపోతుంది కొంతమందికి, ఎంత వెయిట్ అయినా తగ్గట్లేదు తగ్గట్లేదు అనుకుని డిమోటివేట్ అయిపోతారు. కానీ ఆ టైంలో మీరు ఇంచ్ ఇంచ్ లాస్ ఎక్కువ ఉంటుంది అనమాట. మీరు ఇంచ్ కూడా కొలుచుకోవచ్చు. డే 1 రోజు మీరు స్టార్ట్ చేసేటప్పుడు వెయిట్తో పాటు మీ హ్యాండ్స్ దగ్గర కానీ, పొట్ట దగ్గర కానీ, కాళ్ళ దగ్గర కానీ ఇంచ్ కూడా కొలుచుకొని రాసుకోండి. ఇంచ్ లాస్ కూడా చాలా మందికి తగ్గుతుంది. ఎప్పుడైతే మనం ఎక్సర్సైజ్ చేస్తామో, వాకింగ్ చేస్తామో, కంట్రోల్గా ఫుడ్ తింటామో ఆటోమేటిక్గా ఇంచ్ లాస్ కూడా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా నేను ఫాలో అయ్యానండి. అండ్ లిటరలీ ఎవ్రీ మీల్ తర్వాత వాకింగ్ చేయాలని నేను చాలాసార్లు చెప్తుంటాను, మళ్ళీ కూడా రిపీట్ చేస్తున్నాను. నాకైతే బ్రేక్ఫాస్ట్ టైంలో కుదరదు, అండ్ నేను బ్రేక్ఫాస్ట్ కొంచెం లైట్గా తీసుకుంటాను కాబట్టి వాకింగ్ ఏం చేయను, ఎందుకంటే నాకు అప్పటికే వర్క్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది కాబట్టి. బట్ ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత అట్లీస్ట్ ఇంట్లో ఒక 5 to 10 minutes అయినా వాక్ చేస్తాను. నైట్ అయితే కంపల్సరీ మా బాబుని వాకింగ్ తీసుకుని వెళ్తాను కాబట్టి కంపల్సరీగా చేస్తాను నేను అనేది. బాబుతో పాటు నేను కూడా చేస్తాను, తనని సైకిల్ తీసుకెళ్తాను, మా ఫ్యామిలీ అంతా వెళ్తాం అనమాట. కింద ఇంటి దగ్గర వాకింగ్ చేసుకుంటాం. సో నేను ఇదైతే హైలీ రికమెండ్ చేస్తాను. సో నేను కొన్ని అయితే బాగా రికమెండ్ చేస్తాను. నేను చేసిన వాటిలో మీకు మంచిగా రిజల్ట్స్ చూడాలంటే ఫస్ట్ థింగ్ అయితే మార్నింగ్ లేచి ఏదర్ వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ కంపల్సరీగా చేయండి. అండ్ డిటాక్స్ వాటర్ కొంచెం ఏదో ఒకటి తీసుకోవడం బెటర్ అనమాట. సినమన్ కానీ, ఇంకా దాల్చిన చెక్క అదే అండి, జీరా వాటర్ కానీ, మెంతులు వాటర్ కానీ, ఏదో ఒకటి మీకు ఆమ్ల జ్యూస్ అన్నా కొన్నిసార్లు క్యారెట్, బీట్రూట్ జామ్లో కూడా చేసుకుంటారు. అది కూడా మనము డిటాక్సిఫై చేస్తుంది అనమాట. చాలా ఇంపార్టెంట్ అది. అండ్ ఎవ్రీ మీల్ తర్వాత walking and early dinner, dinner తర్వాత మళ్ళీ వాకింగ్. సో ఈ 4 థింగ్స్ ఖచ్చితంగా చేస్తే రిజల్ట్ ఉంటుంది. ఎక్సర్సైజ్, మనం మార్నింగ్ ఏదో ఒకటి వాటర్ తీసుకోవాలండి, డిటాక్స్ వాటర్ అయితే తీసుకోవాలి. అండ్ ఎవ్రీ మీల్ తర్వాత వాకింగ్, ఎర్లీ డిన్నర్, ఈ 4 ఫాలో అయినా కూడా మీరు మంచి రిజల్ట్స్ చూస్తారు. ఇంకా దీంతో పాటు మీరు ఇంకా హెల్దీ ఫుడ్ తింటే చాలా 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 రిజల్ట్స్ చూస్తారండి. వన్స్ మనము ఈ లైఫ్ స్టైల్ మార్చేసుకుంటే, చెప్పాను నేను ఇందాక ఏదో చెబుతూ నేను సగంలో ఆపేసాను. నేను డే 7th వరకు నన్ను చూసి మా ఇంట్లో వాళ్ళంతా అప్రిషియేట్ చేశారనమాట, చాలా తగ్గావు చాలా తగ్గావు అని చెప్పి. మనము మోటివేట్ అవుతాము. అండ్ నాతో పాటు మా హస్బెండ్ కూడా ట్రై చేస్తున్నారు ఇప్పుడు. అంటే ట్రై చేయడం అంటే తను కొంచెం ఎక్కువసేపు మేలుకుంటారు, తన వర్క్ అలాంటి అనమాట. లైఫ్ సాఫ్ట్వేరే, తను కూడా కొంచెం టైమింగ్స్ డిఫరెన్స్, సో ఎక్కువసేపు మేలుకుంటారు. అందుకని చెప్పి తను ఏంటంటే డిన్నర్ కొంచెం లేట్గా చేస్తారు. ఒక్కొక్కసారి 9:30 10కి అలా చేస్తారు. ఇప్పుడు నన్ను చూసి నా రిజల్ట్స్ చూసి తను కూడా స్టార్ట్ చేశారు అనమాట. ఎర్లీగా 7, 7:30 కంతా నాతో పాటు తినేయడం అనమాట. సో వన్స్ మన ఇంట్లో మనం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా అందరూ స్టార్ట్ చేస్తారండి. ఇదైతే నేను కల్లారా చూసాను మా ఇంట్లోనే. అండ్ వాకింగ్ కూడా నేను ఒకటే చేసేదాన్ని ఒకప్పుడు. ఈవినింగ్ అయితే నేను కిందకెళ్ళి బాబుని తీసుకొని చేసేదాన్ని. ఇప్పుడు నా ఫ్యామిలీ అంతా నాతో వస్తున్నారు. సో ఒకరు మార్చుకుంటే ఆటోమేటిక్గా అందరినీ మార్చచ్చు మనం ఇంట్లో. ఈ సింపుల్ రిజల్ట్స్ తోనే అయితే ఈ చిన్న చిన్న వాటితోనే నేను చాలా రిజల్ట్స్ చూసాను. మీరు కూడా చూడాలి. ఇంకా క్లారిటీగా వీటన్నిటి గురించి మీరు తెలుసుకోవాలంటే నా డే 1 నుంచి 9th వరకు వీడియోస్ అన్నీ కూడా మీరు చూడండి. ఎందుకంటే ప్రతి వీడియోలోనూ నేను మంచి ఇన్ఫర్మేషన్ గానే చెప్పాను, ప్రతి వీడియోలో టిప్స్ కూడా చెప్పాను, ఏమేమి తిన్నానో కూడా చూపించాను అన్నమాట. సో ఇవన్నీ కూడా చూడండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్స్ చూస్తారు. అండ్ నా వెయిట్ చూసారు కదా, నేనైతే 3 kgs 800 grams అంటే అరౌండ్ ఇంకా 4 kgs వేసుకోవచ్చు. నేను ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఎందుకో రెడ్యూస్ అవ్వలేదు. ఎందుకు అంటే నాకు తెలుసు నేను అన్నీ తింటూ తగ్గుతున్నాను కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో ఇక్కడ నుంచి ఈ డే 10 వీడియోలో నేను ఏమేమి తిన్నాను అనేది కూడా మీకు చూపించబోతున్నాను. సో మీరు కానీ ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే మేక్ షూర్ సబ్స్క్రైబ్ అండి. అండ్ వీడియో కానీ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఎవరికి కావాలంటే వాళ్ళకి HealthyLifestyle maintain చేయాలి అండ్ వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియోస్ అన్ని కూడా షేర్ చేయండి. సో ఇప్పటి నుంచి ఏమేమి తిన్నాను చూపించబోతున్నాను. సో ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ లేవగానే అయితే వాటర్ తీసుకొని వాకింగ్ అయితే వెళ్ళేసి వచ్చేసాను. ఇంకా నేను ఇవాళ డిటాక్స్ వాటర్కి సిన్నమన్ అయితే తీసుకుంటున్నానండి. అదే దాల్చిన చెక్క అంటూ ఉంటాం కదా తెలుగులో అయితే. సో ఇది బాగా పనికొస్తుందండి మనకి వెయిట్ లాస్ అవ్వడానికి కానీ, పొట్ట చుట్టూరు ఉన్న కొవ్వు, పొట్ట చుట్టూరే కాదు మన బాడీలో ఎక్కడున్న కొవ్వు పేరుకపోయింది అనుకోండి, దీనివల్ల బాగా తగ్గుతుంది. సో దీన్ని మనం 2-3 రకాలుగా తీసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఓవర్ నైట్ సోక్ చేసేస్తారు, ఇలా చిన్న చిన్నగా చేసుకొని నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటర్లో సోక్ చేసి పొద్దున్న లేచి ఆ వాటర్ తాగుతారు. అలా మనం ఒకవేళ మర్చిపోయామనుకోండి, సో మార్నింగ్ లేచి కొంచెం ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకొని అందులో ఇలాంటి సినమన్ స్టిక్ వేసేసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేసేసుకొని మనం తాగేయడమే అనమాట. సో చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది అనమాట ఈ వాటర్. ఎవరన్నా మీకు ఎక్కడన్నా బాడీలో కొవ్వు ఎక్కువ ఉంది అనిపిస్తే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇవాళ సింపుల్గా fruits and overnight soak చేసుకున్న సీడ్స్ మాత్రమే తీసుకుంటున్నాను. సీడ్స్ అన్ని కూడా నాకు కాదు, ఇంట్లో వాళ్ళందరికీ కోసం చేస్తాను. నా కోసం కొన్ని దాంట్లో తీసుకున్నాను. ఇక్కడ ప్లేట్లో ఎన్ని ఫ్రూట్స్ పెట్టుకున్నాను కానీ అన్ని తినలేకపోయానండి. ఓన్లీ 2 సపోటా, ఒక బనానా తీసుకొని ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్ని అయితే తీసుకున్నాను. సో ఇది బ్రేక్ఫాస్ట్ చేయకముందే తాగాలి ఈ వాటరు. చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట సిన్నమన్ వాటరు. సో ఎవరికన్నా ఎప్పుడైనా టైం లేనేటప్పుడు, డిటాక్స్ వాటర్ ఏమీ చేసుకోలేనప్పుడు ఇలా జీలకర్ర వాటర్ కానీ ఇలా సిన్నమన్ వాటర్ కానీ తీసుకోండి, మంచి రిజల్ట్స్ ఉంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి నేను ప్రతి వీడియోలో చూపిస్తూ ఉంటాను ఈ కప్పే అనమాట. ఈ కప్పు సైజే తీసుకుంటాను నేను రైస్. అందులోనే ఎన్ని రకాలు కావాలంటే అంత, అంటే పప్పుతో కానీ రసంతో కానీ పెరుగుతో కానీ అంత కొంచెం ఈక్వల్ ఈక్వల్గా చేసుకుంటాను. ఇంతకన్నా ఎక్కువ రైస్ అయితే తీసుకోను. ఇవాళ అయితే నేను కరివేపాకు పొడి అయితే వేసుకుంటున్నానండి. నా దగ్గర చాలా రకాల పొడులు నేను ఆల్రెడీ చేసి పెట్టుకుంటాను హెల్దీ వర్షన్లో. ఇదైతే కరివేపాకు, కొన్నిసార్లు మునగాకు పొడి కూడా చేసి పెట్టుకుంటాను. అండ్ మా అమ్మ అత్తమ్మ వాళ్ళు కూడా చింతాకు పొడి కూడా పంపిస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా ఒక్కొక్క ముద్ద తింటే చాలా మంచిదండి. మరి ఈ మునగాకు పొడి అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈసారి నేను ప్రిపేర్ చేసుకునేటప్పుడు వీడియోలో షేర్ చేస్తాను. అంటే నేను ప్రోటీన్ కోసం ఒక బాయిల్డ్ ఎగ్ అయితే తీసుకున్నాను, దొండకాయ ఫ్రై తీసుకున్నాను, ఇంతే. ఈ కొంచెం రైస్లో అయితే ఇక్కడ చూపిస్తున్న రైస్లో కొంచెం పక్కన పెట్టుకొని కొంచెం పెరుగన్నం కూడా తిన్నాను దీని అన్నిటితో పాటు. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా నేను ఏం స్నాక్స్ కానీ గ్రీన్ టీ కానీ ఏమీ తీసుకోలేదు. డైరెక్ట్గా నేనైతే డిన్నర్కి వచ్చేసాను. అది కూడా నేను 6:45కి ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే 7 లోపల ప్రిపేర్ చేసుకోవాలి, తినేయాలి 7:15 లోపల కాబట్టి. ఇవాళ అయితే ప్రోటీన్ ఫుడ్ అయితే తీసుకుంటున్నానండి. పన్నీర్ అసలు 9 డేస్లో నేను పన్నీరే చూపించలేదు, ఇవాళ అయితే తీసుకుంటున్నాను పన్నీర్ వెజ్లో. సో నేను ఒక్కటే చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం పన్నీరే తీసుకున్నాను, ఎక్కువ కూడా తీసుకోలేదు అనమాట. నాకు తెలిసి ఇది ఒక 50 గ్రామ్స్ కూడా ఉండదు, ఇంకా తక్కువే ఉంటుంది. నేనేం కౌంట్ చేసుకోలేదు, కొంచెం అయితే తీసుకున్నాను అంతే. సో చిన్న చిన్న క్యూబ్స్గా తీసేసుకొని మీరు కావాల్సిన వెజ్జెస్ ఏమైనా తీసుకోవచ్చు. నా దగ్గర అయితే ఆ రోజు క్యాప్సికమ్ ఒక్కటే అవైలబుల్లో ఉండింది, క్యారెట్ ఉండింది కానీ నాకేమో క్యారెట్ వేసుకోవాలనిపించలేదు. ఓన్లీ క్యాప్సికమ్, ఆనియన్, పన్నీర్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను రెడీగా. సో మీరు వెజ్లో పన్నీర్ అయితే చాలా మంచిదండి. ఎవరైనా వెజ్ వాళ్ళు ఉంటే నాన్ వెజ్ వాళ్ళు కాకుండా రాజ్మా కానీ ఇలా పన్నీర్ కానీ కాజు ఇలా అన్నీ తీసుకోండి. ఇవి వచ్చి నేను లిటిల్ మిల్లెట్స్ అండి. మిల్లెట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ మన బాడీకి, మినరల్స్ ఎక్కువ ఉంటాయి దీంట్లో అండ్ ఐరన్ కాల్షియం కావాల్సిన ఉంటాయి. దీని గురించి ఎప్పుడైనా మళ్ళీ మాట్లాడతాను. వీటిని ఏంటంటే ఓవర్ నైట్ నేనైతే 40 గ్రామ్స్ మిల్లెట్స్ తీసుకున్నాను, అంటే సోక్ చేయకముందు 40 గ్రామ్స్ తీసుకుని ఓవర్ నైట్ సోక్ చేసేసి, నేను ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ తింటున్నాను కాబట్టి మార్నింగ్తో సోక్ చేశాను. ఈవినింగ్తో వాటర్ అంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి కొంచెం బాయిల్ చేసుకున్నాను. అందులోనే కొన్ని గ్రీన్ పీస్ కూడా యాడ్ చేశాను బాయిల్ చేసేటప్పుడు, ఒకేసారి బాయిల్ చేసేయచ్చు అని చెప్పి. సో ఎప్పుడు తీసుకున్నా మిల్లెట్స్ కానీ ఓవర్ నైట్ కానీ అట్లీస్ట్ ఒక 6 అవర్స్ అన్నా సోక్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ కొంచెం ఆయిల్, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసేసుకొని పసుపు కూడా వేసి పన్నీర్ ఫస్ట్ ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనకు కావాల్సిన వెజ్జెస్ ఏమైనా యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇంకేమీ నేను స్పైసెస్ అయితే యాడ్ చేయట్లేదు. నేను జస్ట్ ఇక్కడ వేసాను కదా, ఆ స్పైసెస్ నాకు సరిపోయింది. లాస్ట్లో కొంచెం మిరియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఏమైనా స్పైసెస్ కావాలంటే మీరు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు, నాకైతే సరిపోయింది. నేను ఏ ఫుడ్ తింటున్నా కూడా మా బాబు కూడా కొంచెం వచ్చి తింటారు కాబట్టి నేను దేంట్లోనా కొంచెం తక్కువ స్పైస్, తక్కువ సాల్టే వేస్తాను. నాకైతే చాలా ఫుల్ఫిల్గా అనిపించింది. ఎక్కువ పన్నీరు ఉన్నింది అండ్ క్యాప్సికమ్ ఉన్నింది అండ్ తక్కువ మిల్లెట్స్ తీసుకున్నాను. మీరు ఇక్కడ చూస్తే క్వాంటిటీ మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కదా. నేనైతే ప్యాకెట్ సోక్ చేయకముందు అయితే 40 గ్రామ్సే తీసుకున్నాను మిల్లెట్. అంటే చాలా అంటే చాలా తక్కువ. బట్ దీంట్లో పన్నీర్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువగానే అనిపించింది. చాలా ఫుల్ఫిల్గా కూడా అనిపించింది నాకు. ఇది వచ్చేసి మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. ఇంకా యాక్చువల్లీ నా దగ్గర ఆ రోజు ఇంట్లో వాళ్ళ కోసం స్వీట్ కార్న్ బాయిల్ చేశాను. స్వీట్ కార్న్ వేయడం మర్చిపోయాను దీంట్లో. సో ఫైనల్గా లాస్ట్ తినేటప్పుడు అయితే కొంచెం మిక్స్ చేసుకున్నాను స్వీట్ కార్న్ కూడా. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా ఈవినింగ్ టైంలో లైట్గా తినాలి, లైట్గా ఏం కాదు, నాకైతే కొంచెం హెవీగానే అనిపించింది. బట్ చాలా ప్రోటీన్ ఉంటుంది. గ్రీన్ పీస్లోనూ ప్రోటీన్ కానీ అన్నీ ఉంటాయి. అండ్ పన్నీర్లోనూ ఉంది, క్యాప్సికమ్ కూడా మంచిది, ఇంకా ఆనియన్స్ అండ్ స్వీట్ కార్న్ అన్నీ కూడా హెల్తీ వర్షన్లో చేసుకున్నాం. అండ్ మెయిన్గా లిటిల్ మిల్లెట్స్ అనేది చాలా హెల్తీ. సో ఇలా నా డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఆ తర్వాత అయితే వాకింగ్ అయితే చేయలేదు ఇవాళ, కొంచెం పని ఉంది ఆఫీస్ వర్క్, అందుకని చేయలేకపోయాను. సో ఇవాళ నా డే 10 అనమాట. మీరు కానీ వీడియో మొత్తం కానీ చూసింటే మీరు చూసింటారు వెయిట్ కూడా నా మొత్తం. సో ఇక్కడ నుంచి నేను ఇంకా 11 days 21 days అయితే ఛాలెంజ్ చేస్తున్నాను. ఆ తర్వాత కూడా పోస్ట్ చేస్తూనే ఉంటాను ఇలాంటి వీడియోస్ అన్ని కూడా. ఇలాంటి మంచి మంచి content, weight loss videos, diet foods కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కానీ ఇన్ఫర్మేటివ్గా యూస్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. నేను కూడా బాగా మోటివేట్ అయ్యి నెక్స్ట్ చాలా చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని. మళ్ళీ డే 11 వీడియోలో కలుద్దాం. Until then bye bye, take care.